Welcome to media, నేను మీ శ్రీను. కార్తీక మాసం అంటే శివుడికి అత్యంత ప్రీతైన మాసంగా చెప్పొచ్చు. ఈ కార్తీక మాసంలో శివుడికి విష్ణువుకి పూజలు చేస్తే కోరుకున్న కోరికలు తీరుతాయని చరిత్ర చెబుతా ఉంది.
కార్తీక మాసం మూడో సోమవారం సందర్భంగా అప్పికొండలో శ్రీ సోమేశ్వర స్వామి దేవాలయంలో భక్తి వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు స్వామివారిని దర్శించి పంచామృతాలతో అభిషేకం చేశారు. దేవాలయ అర్చకులు వేద మంత్రోచ్చారణ మధ్య ప్రత్యేక పూజలు నిర్వహించగా ఎమ్మెల్యే రమేష్ బాబు ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థించారు. శివాలయ ప్రాంగణం భక్తులతో కిక్కిరిసిపోయి కార్తీక భక్తి వాతావరణం అలుముకుంది. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ ఆలయ అభివృద్ధికి తగిన చర్యలు తీసుకుంటానని, భక్తులకు మరిన్ని సౌకర్యాలు కల్పించేందుకు కృషి చేస్తానని తెలిపారు. భక్తి, విశ్వాసం, సేవ ఈ మూడు కలిసి ఉన్నప్పుడు సమాజం అభివృద్ధి చెందుతుందని ఎమ్మెల్యే పంచకర్ల పేర్కొన్నారు.
మహాగణపతిం మనసా.
ఈరోజు మూడో కార్తీక సోమవారం పవిత్రమైన రోజు. ప్రతి సంవత్సరం లాగే మూడో కార్తీక సోమవారం నేను ఉపవాసం ఉంటూ మా ఇంట్లో వ్రతం కూడా జరుగుతుంది. క్రమం తప్పకుండా మూడో సోమవారం నాడు అప్పికొండ శివాలయం రావటం నాకు ఆనవాయితీ.
100 సంవత్సరాల పైబడిన టెంపుళ్ళు అతి తక్కువ ఉన్న ఈ రాష్ట్రంలో ఈ అప్పికొండ శివాలయం అనేది ఒక ప్రసిద్ధిగాంచిన శివాలయం. స్వామి చాలా మహిమగల స్వామి. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. శివుడికి కోపం రాకూడదు, శివుడు మూడో కన్ను తెరవకూడదు. ఈ నెలంతా కూడా శివాలయాలన్నీ కూడా శివనామ స్మరణతో మారుమోగుతూ ఉంటాయి. మరి అలాంటి పవిత్రమైన నెల, పవిత్రమైన రోజున స్వామివారి దర్శనానికి నేను కానీ, మా కార్పొరేటర్లు కానీ, మా వార్డు అధ్యక్షులు కానీ, మా మిత్రపక్షం తెలుగుదేశం బీజేపీ నాయకులు కానీ అందరూ కూడా వచ్చి ఈ నియోజకవర్గానికి, ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి మేలు జరగాలి స్వామి అని చెప్పి మేము కోరుకోవడం జరిగింది. తప్పకుండా వచ్చినప్పుడల్లా చెప్తున్నాము అనుకుంటే కాదు, మేము వచ్చి ఒక సంవత్సరమే అయింది, సంవత్సరం 4 నెలలు అయింది. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, వచ్చే సంవత్సరం నేను ఈ శివాలయానికి కార్తీక మాసంలో వచ్చేసరికి ఈ శివాలయం డెవలప్మెంట్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, స్టీల్ ప్లాంట్ సిఎస్ఆర్ నిధులు కానీ, ఎన్టీపీసీ నిధులు కానీ, హిందూజా కానీ, ఏదన్నా కానీ భారీ ఎత్తున నిధులు సమీకరించి ఈ టెంపుల్ని దేదీప్యమానంగా చాలా ఘనంగా ఇక్కడ ఏం కావాలో ఈవో గారికి ఇప్పుడే ఆదేశించడం జరిగింది. రాసిస్తే అవన్నీ కూడా వచ్చే కార్తీక అని కూడా తెలియజేస్తూ ఆ స్వామి కృప, ఆ స్వామి దయ, ఆ స్వామి వారి కటాక్షం రాష్ట్ర ప్రజలకు, ఈ జిల్లా ప్రజలు, ముఖ్యంగా పెందుర్తి నియోజకవర్గ ప్రజలకు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఆ స్వామి ఆశీస్సులతో అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా వేడుకోవడం జరిగింది.